దాదాపు పద్నాలుగేళ్ల తర్వాత గద్దర్ అవార్డులని ప్రకటించారు. ఉత్తమ చిత్రం, ఉత్తమ హీరో, ఉత్తమ హీరోయిన్ అంటూ దిల్ రాజు సమక్షంలో జయసుధ అనౌన్స్ చేస్తుంటే చెవులు అప్పగించి విన్నారు జనాలు. ఈ అనౌన్స్మెంట్ కోసం కదా ఇన్నాళ్లు వెయిట్ చేసిందని అంటున్నారు సినీ జనాలు.
విజువల్ వండర్ గా మెప్పించిన కల్కి మూవీకి ఉత్తమ చిత్రం అవార్డు దక్కింది. ఉత్తమ దర్శకుడిగా ఎంపికయ్యారు నాగశ్విన్. ఉత్తమ ద్వితీయ చిత్రంగా పొట్టేల్, ఉత్తమ తృతీయ చిత్రంగా లక్కీ భాస్కర్ అవార్డ్స్ ఎంపికయ్యాయి. ఉత్తమ నటుడిగా సెలెక్ట్ అయ్యారు అల్లు అర్జున్. పుష్ప టూలో ఆయన నటనకు గాను ఉత్తమ నటుడిగా ఎంపిక చేసింది జ్యూరీ. ఆడపిల్లల జోలికొస్తే అంతు చూసే హీరోగా మెప్పించారు అల్లు అర్జున్. ఉత్తమ జాతీయ సమైక్యతా చిత్రంగా కమిటీ కుర్రాళ్లు ఎంపికైంది. ఉత్తమ తొలి చిత్ర దర్శకుడిగా కమిటీ కుర్రాళ్లు డైరెక్టర్ యదువంశీ అవార్డు అందుకోనున్నారు. ఉత్తమ పర్యావరణ, చారిత్రక, సాంస్కృతిక చిత్రం విభాగంలో రజాకర్ సెలెక్ట్ అయింది. బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ గా భీమ్స్ ఎంపికయ్యారు. ఉత్తమ బాలల చిత్రంగా థర్టీ ఫైవ్ చిన్న కథ కాదుని ఎంపిక చేశారు. ఉత్తమ నాయికగా నివేదా థామస్, ఉత్తమ బాల నటుడిగా అరుణ్ దేవ్ ఈ సినిమాకు అవార్డులు అందుకోనున్నారు. వీరితో పాటు ఇంకా పలు విభాగాల్లో అవార్డ్స్కు ఎంపికైన వారికి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అచ్చ తెలుగు ఓటీటీ ఆహాలో ప్రసారమవుతున్నాయి రజాకర్, థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు.